వైజాగ్లో టెర్మినల్ ఏదైతే ఉందో కంటైనర్ టెర్మినల్, అక్కడ దొరికినటువంటి దాని గురించి నేను నేను మాట్లాడుకున్నాను. డ్రగ్స్కి సంబంధించి ఒక్కొక్క బ్యాగులో ఇరవై ఐదు కేజీలు, అలా మొత్తం వెయ్యి బ్యాగులు, మొత్తం ఇరవై ఐదు వేల కేజీలు. దీనికి సంబంధించి వాళ్ళు చెప్పింది ఏంటి, ఐసీసీ కంపెనీ బ్రెజిల్, అక్కడి నుంచి ఇన్యాక్టివ్ డ్రై ఈస్ట్ మేము ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, క్వాలిటీ బాగుండిద్ది అంట. అది అదేమంటే ఏమన్నారు, this first time అని చెప్పుకుంటా వచ్చింది. ఇక్కడే దొరికిపోయారు. ఆల్రెడీ సిబిఐ వాళ్ళు ఈ సంజయ్ ఆక్వా ఉంది చూశారు, అక్కడ తనిఖీలు చేస్తున్నారు. ఎక్కడ కాకినాడ దగ్గర మూలపేట ఏదో ఉంది కదా, అక్కడ ఆ కంపెనీలో అసలు ఎవరెవరు పనిచేస్తున్నారు ఏంటి, అండ్ ఆ కంపెనీలో వచ్చేసి ఓన్లీ ఈ చేపలు రొయ్యలకి ఫీడే తయారు చేస్తున్నారా, ఇంకేదైనా వేరే ప్రాసెస్ నడుస్తుందా? ఎందుకంటే నాకు తెలిసిన కూడా అడుగున్నా, మామూలుగా మన భారతదేశంలో వచ్చేసి కర్ణాటకలో ఈ డ్రై ఈస్ట్ అన్నది ఏదైతే ఉందో అది బాగా ఫేమస్ అట. చాలా చోట్లకి ఇంపోర్ట్ కూడా అక్కడి నుంచే అయిందట. హార్డ్లీ కేజీ డ్రై ఈస్ట్ వచ్చేసి అరవై నుంచి డెబ్బై రూపాయలు అట. ఓకేనా? నీ పక్క రాష్ట్రంలో కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలకి నీకు దొరుకుతుంటే పద్దెనిమిది వేల ఆరు వందల కిలోమీటర్లు, సరే పంతొమ్మిది వేలు వేసుకోండి, పంతొమ్మిది వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వేరే ఖండంలో, బ్రెజిల్ అంటే దక్షిణ అమెరికా ఖండం, ఓకే, అక్కడి నుంచి నువ్వు ఇంపోర్ట్ చేసుకుంటున్నావా, అది కూడా ఎంత, ఇరవై ఐదు వేల కేజీల. వీళ్ళు చేపలు రొయ్యలకు సంబంధించి ఫీడ్ తయారు చేయడానికి, అంటే వాటి ఫుడ్, ఒక టన్ను చేపలు రొయ్యలకు సంబంధించిన ఆహారం రెడీ చేయడానికి పది కేజీల వర్త్ ఉన్నటువంటి ఈ డ్రై ఈస్ట్ రెడీ కావాలట. టన్ అంటే ఎంత, కింటా వచ్చేసరికి వంద కేజీలు, టన్ అంటేనేమో వెయ్యి కేజీలు. సో వెయ్యి కేజీలు రెడీ చేయడానికి నీకు పది కేజీల యొక్క డ్రై ఈస్ట్ కావాలి. ఇక్కడ నీకు ఎంత ఉంది, ఇరవై ఐదు వే ఇరవై ఐదు వేల కేజీల డ్రై ఈస్ట్ ఉంది. సో ఇరవై ఐదు వేలు ఇంటూ ఇంకో వంద వేసేయండి, దాదాపు ఎంత, ఇరవై ఐదు వేల టన్నులు దగ్గర దగ్గరగా, ఇరవై వేల టన్నుల రెండు వేల ఐదు వందల టన్నులు దాదాపు చేయొచ్చు. సబ్జెక్ట్ కరెక్ట్ కొంచెం అటు ఇటు, ఓకేనా? నువ్వు అన్ని వేల టన్నులు చేసి నీకు అంతమంది కస్టమర్స్ ఉన్నారా, నీ దగ్గర కొనుక్కునే వాళ్ళు ఉన్నారా? చిన్న లాజిక్ అంతే. మరలా ఆ బ్రెజిల్లో ఐసిస్ కంపెనీ నుంచి కొంటుంది అంతకు పది రూపాయలకి ఇరవై రూపాయలుగా, కేజీ నూట డెబ్బై రూపాయలట. నీ దేశంలో నీ పక్క రాష్ట్రంలో అరవై నుంచి డెబ్బై రూపాయలకి దొరుకుతుంటే డ్రై ఈస్ట్ని నువ్వెక్కడో బ్రెజిల్లో కేజీ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు కొంటున్నావు, షిప్లో తీసుకొస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఇవన్నీ అవుతుంది, మళ్ళీ మధ్యలో హ్యాండ్లింగ్ ఛార్జీలు ఇవన్నీ అలా వేసుకుంటే మినిమంలో మినిమం రెండు వందల రూపాయలు పైనే.
అంటే నూట ముప్పై రూపాయలు ఎక్స్ట్రా కాస్ట్ పెట్టి వేరే దేశం నుంచి తెప్పిస్తున్నావా? ఇక్కడ మీకు అర్థం కావట్లా? ఇది ఇక్కడే వాళ్ళు దొరికారు. వాళ్ళు ఏమంటారు, అసలు మేమే తప్పు చేయలేదు, మీరు చెక్ చేయండి అంటారు వాళ్ళు. ఇటువంటి మూమెంట్లో టీడీపీ వాళ్ళు ఏమంటారు, వీళ్ళంతా వైసీపీ వాళ్ళు, వీళ్ళ వెనకుంది వైసీపీ వాళ్ళు. అందుకే ఆ టెర్మినల్ దగ్గర కూడా అసలు ఎస్పీ రవిశంకర్ ఎందుకు వెళ్ళాడు, అసలు not S P commissioner commissioner Ravishankar ఎందుకు వెళ్ళి ఉన్నాడు? అండ్ ప్రెస్ మీట్ కూడా ఎప్పుడు ఇద్దరు ముగ్గురు ఆయన పక్కన వచ్చేసి, నేను కమిషనర్ కదా, సో అసిస్టెంట్ కమిషనర్ కావచ్చు, డిప్యూటీ కమిషనర్ కావచ్చు, వాళ్ళని పెట్టుకొని ప్రెస్ మీట్ పెడతాడు ఇప్పుడు. బట్ ఈసారి ఒక్కడే పెట్టాడు ఏంటి? అది కూడా హంగాగా హడావుడిగా, అది కూడా ఎఫ్ఐఆర్లో పోలీసులు విధులకు ఆటంకాలు కలిగించిన సిబిఐలు మెన్షన్ చేస్తే అది కొత్త టెర్మినాలజీ అన్నట్టు చెప్తాడు ఏంటి అసలు? అంటే వెనకాల వైసీపీ వాళ్ళుండే ఫోర్స్ చేసి ఆ కంటైనర్ను ఓపెన్ చేయించొద్దని చెప్పేసి ఈయన పంపాడు. అదేమంటే ఈయనేమంటాడు, డాగ్ స్క్వాడ్ అడిగితే మేము డాగ్ స్క్వాడ్ని పంపించామని చెప్పేసి అంటాడు. అదేమంటే కస్టమ్స్ ఎస్పీ అడిగితే నేను వెళ్ళానని చెప్పేసి అంటాడు. ఈయన మాటల్లో పొంతన ఉండటంలో వెనకాల వైసీపీ వాళ్ళు ఉన్నారంటే ఈ ఏదైతే సంజయ్ అక్వాకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఉమ్మడి కుటుంబంలో సభ్యులుగా ఉన్నప్పుడు రాజకీయాలు కూడా కొంతమంది ఉన్నారట, మిగతా ఇది చూసుకుంటూ ఉన్నారట. ఈ రాజకీయాలు యాక్టివ్గా ఉన్నటువంటి గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, ఆ తర్వాత వైసీపీలో అట. వాళ్ళు ఈ విజయసాయి రెడ్డితో దిగిన ఫోటోలు అండ్ పండుగలు పబ్బాలప్పుడు వేసే ఫ్లెక్స్లు ఇవన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇది టీడీపీ వాళ్ళు చేస్తుంది. వైసీపీ వాళ్ళు ఏమంటారు తెలిసిందేగా, కమ్మ కమ్మ కులం, కమ్మ కులం అంటే ఇంకేముంది, పురంధేశ్వరి చుట్టాలు, చంద్రబాబు చుట్టాలు, వీళ్ళంతా ఒకటే, ఎక్కడ బయటపడిద్దో వీళ్ళకి బండారం అని చెప్పేసి వీళ్ళు ముందుగానే మా మీద బురదలుగుతున్నారని చెప్పేసి సజ్జల మిగతా వాళ్ళు అంటారు. సోషల్ మీడియాలో మాత్రం ఏం ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా డ్రగ్స్ ప్రదేశ్గా మారిపోతుంది అండ్ వైజాగ్ని డ్రగ్స్కి రాజధానికి ఎలా మార్చాడు, ఈ వైసీపీల వల్లే ఇక్కడ పడితే అక్కడ పడితే అసలు దారుణ దారుణ డ్రగ్స్ అవి ఇవి ఏరులే పారుతూ ఉన్నాయి అని సోషల్ మీడియా మిగతా వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. ఎన్నికల సమయంలో ఇక వైసీపీలు ఏం మాట్లాడేటో తెలియక ఈ ఎవరైతే ఈ సంజయ్ కంపెనీకి సంబంధించి ప్రెసిడెంట్గా కావచ్చు, మేనేజర్గా కావచ్చు, డైరెక్టర్గా కావచ్చు, రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారు చైర్మన్గా, వాళ్ళు గతంలో దిగిన ఫోటోలను తీసుకొస్తున్నారు. అందులో ప్రజెంట్ నర్సాపేట ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు మొన్నటి వరకు వైసీపీ, ఇప్పుడు అతను టీడీపీ తరఫున కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. అతనితో ఉన్న ఫోటోలు, మరికొందరు టీడీపీతో ఉన్న ఫోటోలు పెడతా ఉన్నారు. మొన్న ఆ మధ్య కూడా నేను మాట్లాడా, జగన్తో ఉన్న ఫోటోలు చూపించి వీళ్ళకి జగన్ సాన్నిహిత్యం ఉంది, వాళ్ళు చేసిన తప్పులు కూడా జగన్కి సంబంధం ఉంది అని అంటే అది కరెక్ట్ కాదయ్యా. అలాగే టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా సో ఫోటోలు ఏముంది, వాళ్ళు చేసే తప్పులకి ఫోటోలు వాడుకుంటారు, అలా వద్దు, రియాలిటీ చెక్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు రియాలిటీ చెక్ చేస్తే వెనకాల వైసీపీ వాళ్ళు ఉన్నారు అన్నటువంటి అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? అక్కడ కమిషనర్ వెళ్ళటం కావచ్చు, అండ్ అక్కడ ఉన్న పోర్ట్ అధికారులు కానీ రిమైనింగ్ వాళ్ళు కానీ కంటైనర్ను ఓపెన్ చేయించకుండా ఈ సిబిఐ వాళ్ళు విచారణకు సరిగా వాళ్ళు సహకరించాలి, అక్కడ డౌట్ వస్తుంది. ఓకేనా, అధికారులు ఉన్న వాళ్ళు ఇదంతా చేస్తారు కాబట్టి. అండ్ డ్రై ఈస్ట్ పక్క రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా తక్కువ ధరకు దొరుకుతుంటే వీళ్ళు ఎక్కడెక్కడ తీసుకొస్తా ఉన్నారు ఎక్కువ రేటుకి, అండ్ తెచ్చిన దానిలో శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఉంటే ఇంటర్పోల్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో డ్రగ్స్ బయటపడతా ఉంది. సో ఇక్కడ అర్థమైపోతా ఉంది ఇదంతా వాంట్గా ప్లాన్గా చేసింది. ఈవెన్ నాకు ఎత్తే అయితే నాకు ఇది భలే నవ్వు వచ్చింది అసలు.
టీడీపీకి సంబంధించి అవునన్నా కాదని వాళ్ళ సోషల్ మీడియా టీము చాలా యాక్టివ్గా ఉంటారు. వైసీపీలు కూడా తక్కువేం కాదులే, కానీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే కొంచెం ఇంటలెక్చువల్స్ అని టీడీపీలకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. బ్రెజిల్ అధ్యక్షుడు ఎవరైతే ఎన్నికై ఉన్నారో, పేరు మర్చిపోయినాను, లార్డ్ డిసల్వానా సమ్ ఎవరో పర్సన్, రెండు వేల ఇరవై రెండులోనే ఎప్పుడు ఎలక్ట్ అయి ఉన్నారు. అప్పుడు ఆయనను ఉద్దేశిస్తూ సంతోషం వ్యక్తం చేస్తూ విజయసాయి ఇచ్చిన ట్వీట్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చేసి లోకేష్ కూడా ట్వీట్ చేసి నేను షాక్ అయ్యా. ఎక్కడ బ్రెజిల్ అధ్యక్షుడు, ఎక్కడ విజయసాయి రెడ్డి, ఈయన ఆయనకు విశేషం అవటం ఏంటి, ఫ్రెండ్ రిలేషన్ ఏమైనా ఉందా, ఆయన భారతీయుడా, ఏంటి అబ్బాయి ఇది అంతా అని చెప్పేసి నాకు అనిపించింది. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే one by one one by one ప్రాక్టికల్గా చెక్ చేస్తా పోతా ఉంటే అటు తిరిగి ఇటు తిరిగి లింకులు మొత్తం ఎక్కడ తేలుతూ ఉన్నాయి, వైసీపీ వాళ్ళ దగ్గర తేలుతా ఉన్నాయి. ఎలా ఏంటి అంటే ఈ సంజయ్ ఆక్వా కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు వైసీపీలో ఉండటం, అండ్ వీళ్ళు వేరే పక్క రాష్ట్రం దొరికే దాన్ని వచ్చేసి ఎక్కడ వేరే దేశం నుంచి తెప్పించడం, ఆ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి అన్నట్టు విజయసాయి రెడ్డి ఫోటోలు లైక్ అవన్నీ వైరల్ అవటం, ఆయన పెట్టిన పోస్టులు వైరల్ అవటం. గతంలో టాల్కమ్ పౌడర్ అంటూ ఏకంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వర్తున్నటువంటి డ్రగ్స్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ముంద్రా పోర్టుకు వస్తే ఎవరిదని చెప్పి చెక్ చేస్తే అతను విజయవాడ అడ్రస్ అని తేలటం, ఇతను ఎక్కడున్నాడు ఏంట్రా బాబు అని చెప్పి చెక్ చేస్తే ఇతను వైసీపీకి సంబంధించిన కీలకమైన నాయకుడు బినామీ అని చెప్పి తేలటం, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది చెప్పండి. చాలా పెద్దవాడి నోటికి రాబోయింది, ఎన్నికల సమయం కూడా అది యూజ్ చేయకుండా సైలెంట్ అయ్యా. వైసీపీ వాళ్ళు మాత్రం జగన్మోహన్ పరిపాలన మాత్రం ఆంధ్రప్రదేశ్ని ఎంత ఘోరంగా అధ్వానంగా మార్చిందంటానికి ఇదిగో ఇది ఒక ఉదాహరణ ఈ డ్రగ్స్ సంబంధించి కూడా.